మేమైతే నీరా తీసుకునే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి, ప్రతి ఒక్క చెట్టుకి ఇట్లా కుండలు అయితే కట్టి పెట్టేసిర్రు అనమాట. తర్వాత ఇక్కడ ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి. అప్పటిదప్పుడు వెళ్తే మాత్రం అస్సలు దొరకదు, ఇవ్వరు. 5 డేస్ ముందే బుక్ చేసుకోవాలన్నమాట. మేము కూడా 4-5 డేస్ ముందే బుక్ చేసుకున్నాము. తర్వాత ఇక్కడ నీరా అది కుండ తీసేసిన తర్వాత ఒక గ్లాస్ పెట్టమన్నాడు మా సింహ సారు.
ఆ డ్రాప్స్ అవేనా?
సో గ్లాస్ పెడుతున్నాడు అబ్బాయి. ఇంతలోపు ఆ డ్రాప్స్ అన్నీ ఇట్లా పడుతున్నాయి అనమాట.
ఈ చాపి.
ఇట్లా కొంచెం టేస్ట్ చూద్దామని తీసుకుంటున్నాడు. తర్వాత ఇంకా గ్లాస్ పెట్టేసిండు. ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో. మేమైతే నేచర్ని చాలా బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. పొద్దు పొద్దున్నే ఆ బర్డ్స్ సౌండ్, ఆ నేచర్, ఆ వాటర్, ఆ లేక్, అందులో డక్స్ ఉన్నాయి. అసలు చాలా మంచిగా అనిపించింది అనమాట. చూడండి, ప్రతి ఒక్క చెట్టుకి కుండలు అయితే ఇట్లా కట్టి పెట్టేసిర్రు. తర్వాత ఇక్కడ గ్లాస్ కూడా కొంచెం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫిల్ అవుతూ ఉంది. ఇంకా మాకు తొందరగా వెళ్దాం, ఇంకా చాలామంది ఉన్నారు, తను అక్కడ చూసుకుంటున్నాడు కదా అని చెప్పేసి మేమైతే చాలు ఇంకా వచ్చినంత వరకు చాలు అని చెప్పి గ్లాస్ తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడే మార్నింగ్ కొనేసి ఇక్కడే తాగుతున్నారు నీరా వీళ్ళందరూ. ఎందుకంటే నీరాలో చాలా అంటే చాలా యూస్ఫుల్. థైరాయిడ్ ఉన్న వాళ్ళు తాగొచ్చు, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తాగొచ్చు, అందులో జింక్ ఉంది, ఐరన్ ఉంది, మెగ్నీషియం ఉంది, బీపీ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి నీరా వల్ల. ఇది ఆల్కహాల్ అయితే అస్సలు కాదు.
ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, స్కిన్కి కూడా చాలా మంచిది. ఈ సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కన్నా ఇది చాలా బెటర్ అనమాట.
Enjoying the nature.